Medical joint commissioner doctor Sarala Kumari ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రిపై ఫిర్యాదులు రావడంతో తనిఖీ జరిపారు. ఏరియా ఆసుపత్రిలో రోగులకు అందుతున్న మౌలిక వసతులు, వైద్య సిబ్బంది పనితీరుపై స్వయంగా విచారించారు. పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటలు వైద్యం అందించేందుకు సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు. వైద్యం అందించడంలో అశ్రద్ధ వహిస్తే కఠిన చర్యలు తప్పవని సరళకుమారి హెచ్చరించారు.
ఈ హాస్పిటల్లో సరిగా సేవలు అందటం లేదు, ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందని కొన్ని కామెంట్స్ వచ్చున్నాయి, పేపర్లు కూడా సోషల్ మీడియాలో అంటున్నారు. కాబట్టి ఇలాంటి చర్య, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రాకుండా మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో హాస్పిటల్లో నిరంతర సేవలు అందిస్తారు. ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆ మూమెంట్లోనే మీరు ఆ కన్సర్న్ మెడికల్ సూపరింటెండెంట్ కానీ, డిస్ట్రిక్ట్ జిల్లా పరిషత్ I mean district hospital coordinator కానీ, and hospital advisory committee chairperson కానీ మీరు మీరు కాల్ చేయొచ్చు. ఆర్ అదర్వైజ్ మాకు కూడా మీరు ఇమీడియట్గా మీరు కాల్ చేయొచ్చు, వెంటనే స్పందిస్తాము. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మన సిబ్బంది కానీ డాక్టర్స్ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇది ఎన్నో ఇది ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న వాటిని మన మినిస్టర్ గారు చాలా బాగా కరెక్ట్గా కష్టపడి ఇన్ టైంలో దీన్ని రియాక్ట్ అవుతూ దీనికోసం చాలా కృషి చేస్తున్నారు. అలాంటి ఉద్దేశం ఆయన చేస్తున్నప్పుడు మనము ఆ విధంగా ఇబ్బంది పెట్టకూడదు. మన సిబ్బంది కూడా మేము వార్నింగ్ ఇచ్చాము. ఇంకేమైనా ఫ్యూచర్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నామండి. ఇంకోటి మాకు కూడా కాల్ చేయొచ్చు, మా ఫోన్ నెంబర్స్ మీ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఎనీ ప్రాబ్లం ఎనీ టైం వచ్చినా మీకు కాల్ చేయండి, మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. ఇమీడియట్ కన్సర్న్ ఆఫీసర్స్ కాల్ చేస్తాము. Are any.